Welcome to Star9 News.
Narasaraopet Navayuga grand నందు యశోద హాస్పిటల్స్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా doctor Balaraja Sekhar Chandra, senior consultant neuro మరియు సైన్స్ సర్జన్ మాట్లాడుతూ, పల్నాడు ప్రాంతవాసి నడిపినేనికి సర్జరీ విజయవంతం చేశామని, మా యశోద హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య బృందం యొక్క నైపుణ్యం, అధునాతన సౌకర్యాలు, అదేవిధంగా అసాధారణమైన సంరక్షణ అనేవి చికిత్స అందించడంలో సహాయపడ్డాయని, సర్జరీ జరిగిన తర్వాత ఆమె ఆరోగ్యం గణనీయంగా మెరుగుపడిందని తెలియజేశారు. గత 30 సంవత్సరాలుగా హైదరాబాద్లోని యశోద హాస్పిటల్స్ ప్రపంచ స్థాయి ప్రమాణాలతో 4 బ్రాంచ్లు సికింద్రాబాద్, సోమాజిగూడ, మలక్పేట్ మరియు హైటెక్ సిటీ 4000 పడకలు కలిగి ఉన్న అతిపెద్ద సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్య అవసరాలకు అనుగుణంగా అనుభవవంతులైన వైద్యులచే అధునాతన సాంకేతికతలతో ఇప్పుడు అందరికీ చేరువలో కార్పొరేట్ వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు.
నేను బాలరాజశేఖర్ అండి, యశోద హాస్పిటల్ హైటెక్ సిటీలో న్యూరో సర్జన్. స్పెషాలిటీ వచ్చి endoscopic spine surgery, minimal invasive spine surgery as well as fixations కూడా. మనం లంబార్ కెనాల్ స్టెనోసిస్ అంటే డిస్క్ వల్ల కానీ వెన్నుపూసలో తీసుకున్నట్లయితే వెన్నులోంచి వచ్చే నరాలు, కాళ్ళలోకి వెళ్ళే నరాలు కానీ, మెడలో ఒత్తిడి గురైతే చేతిలోకి వెళ్ళే నరాలు కానీ, సో ఈ ఒత్తిడి వల్ల ఏమవుతుందంటే వీళ్ళకి నొప్పి రావడము, నడవలేకపోవడము, నడు నొప్పి రావడము, కాళ్ళలో నొప్పి రావడము, తిమ్మిరిలాగా రావడము, సో ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఈ సింటమ్స్తో చాలామంది ఏం చేస్తారంటే ఏమైనా భయంకరంగా అయిపోయిందేమో డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏమైనా చెప్తారేమో అని చెప్పి సో లేట్ చేసి మన దగ్గర రావడం జరుగుతుంది. ఎర్లీ స్టేజెస్లో కనుక్కున్నట్లయితే ఆపరేషన్ లేకుండా ఫిజియోథెరపీ ఇట్లాంటి వాటితో కూడా నయం చేసుకోవచ్చు. కొంచెం ముద్రాక అంటే సింటమ్స్ ఎక్కువ అవుతున్నాయి, సో మనకి రోజు జీవితం అనేది ఎఫెక్ట్ అవుతుంది అనుకున్నప్పుడు మనం సర్జికల్ ఆప్షన్స్ చేస్తాము. చాలామందికి భయం ఏముంటుందంటే ఈ ఆపరేషన్ చేస్తే, వెన్నుపూస సంబంధించిన ఆపరేషన్ చేస్తే పారాలసిస్ అయిపోతుంది, బెడ్ మీదకి పరిమితం అయిపోతాం అనే భయంతో కూడా చాలామంది సర్జన్స్ దగ్గర రాకపోవడము, సో సరిగ్గా ట్రీట్మెంట్ అనేది తీసుకోకపోవడం జరుగుతుంది. సో నేను చెప్పినట్టు ఇందాక అనుకున్నట్టు మనం కొంచెం సివియర్గా ఉండే డిసీజెస్లో కూడా మనం ఆపరేషన్ చేసినట్లయితే టైంకి సో రిజల్ట్స్ అనేవి బాగుంటున్నాయి. ఇప్పుడు మినిమల్లీ ఇన్వేసివ్ టెక్నిక్స్ వచ్చాయి, అంటే పెద్దగా ఓపెనింగ్ చేసుకోకుండా చిన్న చిన్నగా ఓపెన్ చేసుకొని ఫిక్సేషన్ చేయడం సూటబుల్ కేసులు, అన్ని కేసులు అన్ని సర్జరీస్ చేయలేము. సో ఇంకా ఇంకొంత ఓన్లీ డిస్క్ ఉన్నట్లయితే ఎండోస్కోపీ అంటే మనం డే కేర్ ప్రొసీజర్ లాగా కూడా చేస్తాము. సో డే కేర్ ప్రొసీజర్ అంటే మనం ఆ రోజు చేసి అదే రోజు డిశ్చార్జ్ చేయడం, లేకపోతే నెక్స్ట్ డే డిశ్చార్జ్ చేయడం, పేషెంట్ కన్వీనియన్స్ని బట్టి కూడా చేయడం జరుగుతుంది. దీంట్లో కోత కానీ అనస్థీషియా కానీ ఇవ్వాల్సిన అవసరం ఉండదు. సో స్కోప్ అనేది మనకి 6 మిల్లీమీటర్స్ అంటే 0.6 సెంటీమీటర్స్ ఉంటుంది. సో 1 సెంటీమీటర్ కంటే తక్కువ హోల్తో మనం సర్జరీ చేసి వాళ్ళని అదే రోజు డిశ్చార్జ్ చేయడం ఇట్లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. సో చెప్పేది ఏంటంటే, అడ్వాన్స్ టెక్నిక్స్ చాలా వచ్చాక సర్జరీ గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఉషారాణి గారు మనం ఫిక్సేషన్ చేయడం జరిగింది. సో స్పాండిలైసిస్ ఉండి, సో వాకింగ్ డిఫికల్టీ ఉండడంలో మనం ఫిక్సేషన్ చేయడం జరిగింది లంబర్ స్టెనోసిస్లో. సో ధైర్యంగా చేయించుకున్నారు పాపం, అసలు భయపడలేదు. సర్జరీ తర్వాత కూడా వాకింగ్ అది she recovered very well. Physiotherapy అది చేయడం, సో పోస్ట్ ఆప్ ఇన్స్ట్రక్షన్స్ కూడా మనం చెప్పి ఫాలో అవుతున్నారు కాబట్టి రిజల్ట్ అనేది మనం.